Welcome to Vision Amaravati News. Nandyal పట్టణ శివారులో గల ఎస్డిఆర్ ఆకాంక్ష జూనియర్ కళాశాల విజయ డంకా మోగించింది. ఎస్డిఆర్ ఆకాంక్ష జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆంధ్రప్రదేశ్ న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి కళాశాలలోకి రాగానే విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం సాదరంగా సభకు ఆహ్వానించారు. అనంతరం ఎస్డిఆర్ చైర్మన్ కొండారెడ్డి మాట్లాడుతూ, మంత్రి ఎన్ఎండి ఫరూక్ 40 సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి అని కొనియాడారు. పిలవగానే ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మంత్రికి కొండారెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.
Also like to call upon Venkatramireddy Garu, Chairman of SPR Engineering College.
అనంతరం న్యాయశాఖ మరియు Muslim minority సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ, విద్యార్థులకు మంచి విద్యను అందిస్తున్న ఎస్డిఆర్ ఆకాంక్ష జూనియర్ కళాశాల చైర్మన్ కొండారెడ్డిని అభినందించారు.
We are very fortunate to have you here, sir. Thank you for coming, sir. Sir, we are very fortunate enough to have you here to felicitate our seniors who secured IIT, NIT medical seats for this academic year.
SDR Akanksha junior college నందు అత్యధికముగా medical సీట్లు సాధించిన విద్యార్థులకు మరియు JEE mains మరియు అడ్వాన్స్లో అత్యధిక మార్కులు, ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి Farooq ఘనంగా సత్కరించారు.
Thank you for coming and celebrating this event with us, sir. As we all know, today we gather here to celebrate the achievements of our students who have secured medical, IIT, NIT.
అనంతరం విద్యాబోధన చేసిన అధ్యాపకులను మరియు విద్యార్థి తల్లిదండ్రులను అభినందించారు.
Minority శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అనంతరం విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేశారు.
మా ఆహ్వానం మేరకు మీరు మా కాలేజీకి రావడం మా అదృష్టం మరియు మేము మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఎస్డిఆర్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ శ్రీ ఎన్ వెంకటరామిరెడ్డి పాల్గొన్నారు.
మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు ధన్యవాదములు. సార్, ఎస్డిఆర్ కాలేజ్ 2019 సంవత్సరంలో స్థాపించబడింది. మొదటి సంవత్సరం నుంచి మంచి ర్యాంకులు సాధిస్తూ అలాగే ప్రతి సంవత్సరం ర్యాంకుల సంఖ్య గణనీయంగా పెంచుతూ వస్తున్నాము అని చెప్పడానికి సంతోషిస్తున్నాము. అతి కఠినమైన JEE Mains, advance, NEET exams SDR students మంచి ఫలితాలు సాధిస్తున్నారు. అది కూడా ఆల్ ఇండియా లెవెల్ ర్యాంకులు సాధించారని చెప్పడానికి సంతోషిస్తున్నాం. నంద్యాల విద్యార్థులు సుదూర ప్రాంతాలైన హైదరాబాద్, విజయవాడలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అదే పద్ధతిలో మంచి క్రమశిక్షణతో పాటు మంచి విద్యను అందించడానికి ఎస్డిఆర్ ముందుంటుందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. 14,15,000 విద్యార్థులు 93వ ర్యాంకు, 313వ ర్యాంకు, 293వ ర్యాంకు, 888వ ర్యాంక్, ఈ విధంగా 1000 లోపల ర్యాంకులు సాధించడం గర్వకారణం. 23,33,000 మంది విద్యార్థులు రాసిన నీట్ ఎగ్జామ్లో 34 మంది, 120 మంది విద్యార్థులు 34 మంది విజయం సాధించి మెడికల్ కాలేజీలో జాయిన్ అయ్యారు అని చెప్పడానికి సంతోషిస్తున్నాను.
మున్ముందు ఇలాంటి విజయాలు మరిన్ని సాధించి ఈ ప్రాంత విద్యార్థులు సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా తల్లిదండ్రులకు భారం తగ్గించాలని ఎస్డీఆర్ యాజమాన్యం దృఢ సంకల్పంతో ఉంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ ప్రయత్నంలో మాకు మంత్రివర్యుల ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నారు. చైర్మన్ శ్రీ కొండారెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలియడానికి.
Madhu,
11 సంవత్సరాలు, 10 సంవత్సరాలు. మనకి నారాయణ నెల్లూరు మెడికల్ కాలేజ్ గవర్నమెంట్.
Sai Kumar Reddy,
ఇది కూడా ఆళ్లగడ్డ సార్. మొబైల్ కొంచెం సార్ రండి.
Ameena, Ameena, Hema Samiksha, Hema Samiksha, Sai Akshay, Sai Akshay, Prasanna, Prasanna, Mahalakshmi Sai, Mahalakshmi Sai, Chandrakala, Srimeera, Meera, Akhil Sai, Akhil Sai, Himavarshini,
అన్నా మదన్ తిరుపతి బాలాజీలో వచ్చింది సార్.
పద్మావతి తిరుపతి. ఇక్కడ గవర్నమెంట్. ఇదంతా డైరెక్ట్ గవర్నమెంట్. పద్మావతి మేడం, సార్ పేరెంట్ని మన శ్రీరూప వాళ్ళు
శ్రీరూప, శ్రీరూప.
పిలిచమ్మా. Sir, mobile కొంచెం. Okay sir, Mohan.
Pawan.
Ready sir.
Our chief guest here, he is not just the person who you all know. He has 40 years of his field into politics. 1983, that was too long back. He is one of the most senior leader in Telugu Desam Party and I'm seriously so fortunate enough, sir. మీ ఆధ్వర్యంలో ఇక్కడ చదివిన పిల్లలకి, పేరెంట్స్కి మీరు వచ్చి ఇట్లా ఫెసిలిటేట్ చేయడం, we are seriously very happy. And ఏదైతే మనం ఫస్ట్ నుంచి ఆకాంక్ష జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి డాక్టర్స్ని, ఇంజనీర్స్ని టాప్ మెడికల్ కాలేజ్లో, టాప్ ఐఐటీస్లో వాళ్ళు జాయిన్ అవ్వాలా అన్న మా కలతో స్టార్ట్ చేశాము. ఇక్కడ నుంచి విజయవాడ, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళని ఆపాలా అన్న ఉద్దేశంతో. సో ఈ రోజు 5 సంవత్సరాల్లో 100కి పైగా మెడికల్ సీట్లు సాధించిన ఘనత రాయలసీమలో ఏదైనా ఉంది అంటే అది కేవలం ఎస్డిఆర్ ఆకాంక్షకే అని చాలా ప్రౌడ్గా చెప్పగలం. అలాగే ఐఐటి సీట్స్ కానీ, మనకి ఎన్ఐటీస్ కానీ, టాప్ యూనివర్సిటీ మన పిల్లలు 200 పైగా టాప్ యూనివర్సిటీస్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎస్డిఆర్ ఆకాంక్ష పిల్లలు కేవలం 5 సంవత్సరాల వ్యవధిలోనే ఉన్నారంటే that is all the parents మన మీద పెట్టుకున్న నమ్మకం. దానికి మేము ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ మాత్రమే ఇది. సో ఇలాంటి అద్భుతమైన వేడుకకు సార్ గారు రావడం, ఇక్కడ మనతో పాటు ఆయన విలువైన సమయాన్ని మనతో పాటు ఉంచి మన పిల్లల్ని అభినందించడం, seriously it's a big thing, guys. And first time ఒక స్టేట్ మినిస్టర్ మన క్యాంపస్ లో ఉన్నారన్న, this very big thing. So big round of applause for Shri NMD Farooq గారు, sir, thank you so much for coming over here sir. Thank you so much. Thank you.
SGR SVR కూడా ఉన్నాయి కదా, ఒకటి
SVR engineering college, SVR అంతా కేమ్ అవును.
తమిళే కదా, ఎస్జిఆర్ ఎస్విఆర్ జాయింట్ కదా, జాయింట్. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు ఆహ్వానించినందుకు శ్రీనిధి కొండారెడ్డి గారికి చాలా ధన్యవాదాలు తెలియజేయాలి. ఈరోజు పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా దాదాపుగా 100 మంది 200 మంది పిల్లలను IT, IIT, MBBS మళ్ళీ 34 మంది పిల్లలను ఎంబీబీఎస్ చేసి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీరు క్రియేట్ చేయడం జరిగింది. ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైనది, చదువు అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా, సైంటిస్టులు కావాలా, ఇవి కావాలని నేను చెప్పేది కూడా అదే కాదు కోరుకుంటున్నాను. ఎవరు కూడా మీరు రాజకీయ నాయకులు కావకండి దయచేసి. మీరందరూ కూడా బాగా చదువుకొని బాగా ఉద్యోగాలు చేసి పేరెంట్స్ ఏవైతే మీ తల్లిదండ్రులు మీరు నమ్ముకున్నారో వారి ఆశయాలు మీరు నెరవేర్చాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది మీ అందరి మీద. ఎందుకంటే పేరెంట్స్ మీదనే ఈరోజు నమ్మకం ఉంది. పేరు ఒకరిద్దరు పిల్లలు ఉన్నారు, మీరు ఎంతో నమ్మకంతో ఎంతో కష్టపడి మధుని చూస్తూ ఉంటారు. నాకు వెంబడి ఎప్పుడు ఎన్నాళ్ళు ఉంటారు మధు పాప పత్రికా విలేకరి, చాలా చిన్న పాపం ఆడడానికి చాలా లేదు. ఉండే ఒక పాపను కూడా బాగా చదువుకొని బాగా ఉన్నత విద్య చదివించి పాపను తన సొంతంగా అమ్మాయిని నా కాళ్ళ మీద నిలబెట్టాలని ముఖ్య ఉద్దేశంతోనే మరి అందరూ కూడా అలాంటి వారే ఉన్నారు, చాలా మంది కూడా పేదవాళ్ళు. వారికి ఈరోజు ఈ ఒక చక్కటి విద్యా బోధన చేశారు ఎస్డిఆర్ స్కూల్ మేనేజ్మెంట్ కొండారెడ్డి గారికి. మరి దస్తగిరెడ్డి కదా, వెంకటరామరెడ్డి, దస్తగిరెడ్డి గారు ఊళ్ళో ఉన్నారా?
ఊర్లో
అది బాగా తెలుసు. మరి ఈరోజు కూడా దస్తగిరెడ్డి కూడా బాగా పరిచయం ఉంది నాకు, వెంకటరామరెడ్డి గారు, దస్తగిరెడ్డి గారు. సరే, రాజకీయాలు ఎన్నో ఉంటాయి, దానికి సంవత్సరం విద్యా బోధన, విద్య అనేది చాలా ముఖ్యమైనది. అదేకాక నా ప్రాంతంలో, మన ప్రాంతంలో ఇంత మంచి విద్యను మీరు అందిస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. దీన్ని గుర్తించి ఆ రోజు నేను మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చా. ఈరోజు దురదృష్టపురం అవి దాని గురించి అవసరం లేదు. నేను కూడా నాకు కూడా మొదటి నుంచి కూడా విద్యలో ముందుకు తీసుకుపోవాలని ఒక ఆలోచన ఉండేది, కానీ పోయింది, మిస్ అయిపోయింది. కానీ అనుకుంటే మళ్ళీ ఎప్పుడు తీసుకోవచ్చు కాలేజీ, మళ్ళీ నడపాలంటే చాలా పెద్ద విషయం, చిన్న విషయం కాదు కాలేజీ. కాబట్టి పిల్లలు మీరు బాగా చదువుకోవాలమ్మా మీరందరూ. ఎందుకంటే నేను చెప్పాడు కొండారెడ్డి 42 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉండాలి, ఒకటి కాదు రెండు కాదు, అందరూ కూడా అందరికీ రాదు, అందరికీ కూడా అవకాశం. ఏదో భగవంతుడు ఆ ఒక్కరికి మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కానీ చాలామంది కూడా చాలామంది తక్కువ ఎవరు అయినా పాత్ర నేను ఒకరు, నేను ఒకరు, ముగ్గురు ఉన్నారు, అందరూ ఎవరు లేరు. మరి ఈ అవకాశం రాజకీయం కలిగిందంటే మీ అందరి ఆశీస్సులు, పిల్లల తల్లిదండ్రుల ఆశీస్సులు, వాళ్ళు కూడా నాకు ప్రోత్సాహం, నా రాజకీయం ఎదుగుదలకు మరి ఇక్కడ మిత్రులు కూడా మరి సోదరులు ఉన్నాడు మరి గోపీనాథ్ రెడ్డి గారు, అతను కూడా బాగా ప్రోత్సహించి చేశారు. కాబట్టి వీళ్ళ రాజకీయాల్లో వీళ్ళు ఎట్లా ఉన్నాయి, వెంకటరామరెడ్డి దస్తగిరి రెడ్డి గారు కూడా నేను ఎప్పుడు కూడా వేరేటోళ్ళకన్నా వీళ్ళకే కాదు ఫోన్ చేస్తా, ఏదైనా తమ్ముడు ఏదైనా ఉంటే మన ఊరికి అవకాశం అంటే సీట్లు అంటే పాపం ఎప్పుడు కూడా నువ్వు అని చెప్పలే.
చాలా సంతోషం. ఎందుకంటే చదువు అనేది ప్రమోట్ చేసే అవసరం మనకందరికీ ఉంది. చదువుకోవాల్సిన అవకాశం మనకి భగవంతుడు కలిగించాడు కాబట్టి తల్లిదండ్రులు బాగా మీకు కష్టపడి చదివిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ తల్లిదండ్రుల ఆశయాలను వమ్ము చేయకుండా మీరు ఇతర కార్యక్రమాలు కాకుండా డాక్టర్ అయ్యేటో డాక్టర్లు కానీ, ఇంజనీర్ అయ్యేటో ఇంజనీర్ కానీ, ఐటీలో చిప్స్లో సీట్ రావడం అనేది చాలా చిన్న విషయం, చాలా పెద్ద విషయం. అది మన మీద ఎంతో కృషి ఉంటేనే ఆ సీట్ సాధించగలుగుతారు. మన మధు నాకు ఆ పాపకు సీటు వస్తుందో లేదో ముందు నుంచి అంటున్నాడు, మీరు నాకు ఏడాది ప్రైవేట్ కాలేజ్ మా పాపకు సీట్ ఇప్పించాలని చెప్పి. నాకు ఆ బటన్ తగ్గిపోయింది, భవిష్యత్తు నాకు ఆ బటన్ తగ్గిపోయింది. మళ్ళీ ఆయన వచ్చి చెప్పినాడు, మా బిడ్డకు ఫస్ట్ క్లాస్ పై సార్, నాకు మీకు శ్రమ తగ్గిపోయింది. సంతోషం, భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి మీకు అందరికీ, మీ కుటుంబానికి అందరికీ. కాబట్టి ఈరోజు ఈ అవకాశం కలిగించినందుకు మీ అందరికీ కూడా చూసే అవకాశం కలిగించినందుకు ప్రిమిసెస్ కూడా రాలేను కాబట్టి నేను ఇప్పుడు రాలే, మొదటిసారిగా వచ్చాను.
స్టాఫ్
కానీ ఇప్పుడు ఒకసారి వచ్చినట్టు ఇక్కడ ఏదో కార్యక్రమం పెట్టారు ఇక్కడ చాలా ఏళ్ళ తర్వాత స్పోర్ట్స్కి వచ్చానప్పుడు ఆ స్పోర్ట్స్ వచ్చినప్పుడు ఈరోజు లోపలికి పర్మిషన్స్ రాలేదు, కానీ బయట వచ్చి కాఫీ అయిపోయాం.
స్పోర్ట్స్
మనం మీ అందరి స్టాఫ్ మీ అందరికీ కూడా పేరు పేరున అధ్యాపకులు చూసి మీరు క్వాలిటీ ఉంది కాబట్టి మేము ఐఏఎస్ చూసేవాళ్ళు, లెక్చరర్స్ కూడా చూసేవాళ్ళు. ఈ నారాయణ కాలేజ్ కానీ అదేవిధంగా చైతన్య కాలేజీలో మా గవర్నమెంట్ లెక్చరర్స్ పిలుచుకుపోయి సో ఎప్పుడైతే వాళ్ళకు ఇది ఇస్తారు కదా మీరు
ఇంక్రిమెంట్స్
విక్రమ్ సార్ వీళ్ళకు 10 లక్షలు 15 లక్షలు ఇచ్చి ఇవ్వలేదు, ఇచ్చి పెట్టుకుపోతారు.
మేము ఇచ్చి తీసుకెళ్తారు. అవునవును
వాళ్ళు లీవ్ పెట్టిపోతారు. మేము లీవ్ గ్రాంట్ చేయకపోతే వచ్చి నాకు అడిగేవాళ్ళు, సార్ ఒక అవకాశం వచ్చింది, మా దగ్గర క్వాలిటీ ఉంది కాబట్టి మనకు అందరూ పిలుస్తారు సార్, మాకు మీరు అవకాశం ఇస్తే మా టీచర్లకి ఏముంది తప్పనికి వేరే ఉండదు కదా, మీరు అవకాశం ఇవ్వండి సార్ మాకు అని చెప్తే ఇమీడియట్గా అవకాశం ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు బతుకుతారు. అది టీచర్ ఇప్పుడు మా పాత రోజుల్లో అయితే అసలు టీచర్ ఇది ఉద్యోగం చేసిన వాడికి ఏమైనా వాళ్ళు మీకు తెలుసు కదా, బతకలేని వాడు బడి పంతులు అంటారు. ఆ రకంగా ఆ రోజులు ఉండేది. ఏదేమైనా సరే మంచి విద్యను ఇక్కడ
వేణుగోపాల్
గోపాలరెడ్డి చూసినా కానీ మంచిలేదు. కాబట్టి గోపాలరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. పిల్లలు బాగా చదువుకున్నాము మీరందరూ, ఎందుకంటే పేరెంట్స్ కూడా ఇక్కడ వచ్చారు కాబట్టి వాళ్ళు ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరికీ నా ఆశీస్సులు ఉంటాయి. తప్పకుండా ఏదైనా సహాయ సహకారం ఉంటే తప్పకుండా చేద్దాం, భయపడాల్సిన అవసరం లేదు. I'm here to be useful for you. No problem. Thank you, thank you very much.
And see how he is working hard to make his constituency the best in the state. So a big round of applause again, guys, everyone.
మా ఇస్తాడన్నా కొంచెం పైకి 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 ఎక్కిస్తాను. స్వామి పైకి తీసుకురా.
Congratulations, everyone.
ఉంది బా స్వామి స్వామి
మాట్లాడకుండా ఉండలేవా? ఏం సగం వాయిస్లోనే ఇది ఉంది ఇంకా నీకు.
Sir sir.
Sir, one group photo sir.
Sir sir, తీసుకో తీసుకోండి, ఒక నిమిషం సార్. సార్ సార్, నిమిషం ఆయన.
తీసేసేయండి.
హరి.